హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో పెసరు మొలకలు చేస్తున్నానండి. పెసరు మొలకలు ఆరోగ్యానికి చాలా మంచివని అంటారు కదా, అందుకోసమని పెసరు మొలకలు చేసేసి వీటితోనే నేను రెండు రకాల రెసిపీస్ అయితే చేస్తున్నాను. ఈ పెసరు మొలకలతోని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక రకంగా చేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలన్నా కూడా బాగుంటాయి. కానీ ఈవినింగ్ చేసుకునే స్నాక్స్కు మనం చాట్ లాగా చేసుకుంటాం కదా, చాట్ లాగా ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాము. మరి రెండు రకాల రెసిపీస్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా పెసర్లను మొలకలు చేయాలంటే ప్రాసెస్ ఏంటో కూడా చూసేసి వాటిని ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాము. ముందుగా అయితే మనం ముందుగా పెసర గింజలను తీసుకోవాలి. ఈ పెసర గింజలు ఏంటంటే పాత పెసర గింజలు అంటే మాత్రం అంటే వన్ ఇయర్ దాటిన తర్వాత ఎక్కువ మొలకలు అనేవి రావు. కొంచెం ఫ్రెష్గా ఉన్నవైతే మొలకలు మంచిగా వస్తాయి కాబట్టి అంటే కొత్తవి అంటారు, అలాంటి పెసర గింజలను తీసుకోవాలి. ఈ పెసర్లను కొంచెం పెద్ద సైజు ఉన్న బౌల్లో వేసేసి ఒకసారి కడిగేసి నీళ్ళు వంపేసి తర్వాత వీటిని ఒకటికి నాలుగు గ్లాసుల చొప్పున అంటే పెసర్లు మొత్తం కూడా మునిగి మళ్ళీ కొంచెం పైకి వచ్చేటట్టు నానబెట్టాలి. ఎందుకంటే ఇవి నానిన తర్వాత ఎక్కువ పైకి వస్తాయి కాబట్టి మంచిగా నానితేనే మొలకలు మంచిగా వస్తాయి కాబట్టి ఇలా ఒక నాలుగు గంటలు మంచిగా నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టినా కూడా పర్వాలేదు. ఇలా నానబెట్టేసి తర్వాత మంచిగా నానిన తర్వాత వీటిని ఒకసారి మంచిగా కడిగేసేయాలి. కడిగి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాంట్లోకి ఇవన్నీ కూడా వేసేయాలి పెసర గింజలను. వీటిని వేసిన తర్వాత ఇలా దగ్గరికి ముడి వేయాలి. కొంచెం వదులుగానే అంటే లూజ్గానే ముడి వేయాలి. ఎందుకంటే మొలకలు వస్తాయి కాబట్టి అవి కొంచెం ఉబ్బినట్టుగా అవుతాయి కాబట్టి కొంచెం లూజ్ లూజ్గానే ఇలా ముడి వేసేసి పక్కన పెట్టేసేయాలి. ఒకవేళ మధ్యలో కొంచెం డ్రై అయినట్టుగా అనిపిస్తే నీళ్ళు జీలకరించాలి. మామూలుగా పెసర గింజలు తొందరగా మొలకొస్తాయి, వేరే వాటికంటే ఇవి ఒక టెన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ ముందుగానే మొలకలు వస్తాయి. అంటే దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్లో అలా మొలకలు వచ్చేస్తాయి ఇవి. కాబట్టి ఇలా మూట కట్టేసి ఇరవై నాలుగు గంటల వరకు కూడా దీన్ని ఇలాగే పక్కన పెట్టేసేయాలి. కొంచెం నీళ్లు వడిసినట్టుగా అనిపిస్తే బౌల్లో పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఇరవై నాలుగు గంటలకు చూడండి ఇలా అన్నీ కూడా మంచిగా మొలకలు వచ్చేస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మొలకలు ఈ రకంగా వస్తాయి. ఇంకా కొంచెం మొలక పెద్దగా రావాలనుకుంటే ఇంకొక టూ త్రీ అవర్స్ ఎక్కువైనా ఉంచవచ్చు. ఇలా మొలకలు వచ్చేసిన తర్వాత వీటిని ఒకేసారి చేసుకోకుండా స్టోర్ చేసుకోవాలి టూ త్రీ డేస్ వరకు అయినా అంటే కూడా. ఇలా వచ్చిన మొలకలన్నింటిని కూడా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టవచ్చు. మరీ ఎక్కువ రోజులు కూడా వీటిని ఉంచుకుంటే బాగుండదు, చుట్టూ అంతా కూడా ఫంగస్ వస్తుంది. కాబట్టి త్రీ ఫోర్ డేస్ కంటే ఎక్కువ వీటిని వాడకపోవడమే మంచిది. కావాలంటే మళ్ళా చేసుకోవచ్చు, కానీ వీటిని ఎక్కువ రోజులు కూడా వాడడం బాగుండవు. ఇలా అన్నీ కూడా వేసేసి మూత పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు ఒక టూ త్రీ డేస్ వరకు. వీటిని బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే మార్నింగు ఇలా చేయండి, బాగుంటుంది. ముందుగా అయితే బ్రేక్ఫాస్ట్ కోసం చేయాలనుకున్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీరకు చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా పొట్టు తీసి కచ్చపచ్చగా దంచేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టేసి ట్వంటీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇది వేడైన తర్వాత అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని కూడా ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసేసుకోవాలి. వెల్లుల్లితోని మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి వాసన కూడా వస్తుంది కాబట్టి వెల్లుల్లిని స్కిప్ చేయకండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసి ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు పెసర్లు తీసుకొని, మొలకొచ్చిన పెసర్లు తీసుకొని వీటిని వేసేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు అటు ఇటు కొంచెం ఫ్రై లాగా చేసిన తర్వాత ఒక అర టీ స్పూను కారం పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసి ఇవంతా కూడా కలిసేటట్టు మంచిగా కలపాలి. తర్వాత వీటిని ఉడకబెట్టడానికి ఒక టీ గ్లాస్ వరకు నీళ్లు పోసేసి మంచిగా కలపాలి అంతా కలిసేటట్టు. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించాలి. ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉడికినా కూడా బాగుండవు, తొందరనే ఉడుకుతాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచేసి దీన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి చివరగా కట్ చేసిన కొత్తిమీర ఆకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కూడా ఒక్కసారి కలిపేసి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ రెసిపీని చేసుకున్నట్టయితే కొంచెం క్వాంటిటీ తగ్గించి చేసుకుంటేనే బాగుంటుంది. ఇంతేనండి. తర్వాత ఈవినింగ్ చాట్ కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా అయితే ఇవి స్వీట్ కార్ను ఒక కప్పు తీసుకుంటున్నాను. స్వీట్ కార్నుని ఇలా ఒలిసేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత పెసర్లు మొలకలు చూసారు కదా, ఇవి మొలకలు కూడా ఒక కప్పు చొప్పున తీసుకుంటున్నాను. తర్వాత ఇవి పల్లీలు ఒక రెండు గంటల సేపు మంచిగా నానబెట్టి రెడీ ఉంచాను. వీటిని కూడా పల్లీలు నానబెట్టి తీసుకుంటే బాగుంటాయి. తర్వాత క్యారెట్ను పొట్టంతా కూడా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి రెడీ ఉంచుకుంటున్నాను.
ఇప్పుడు కుక్కర్ తీసుకొని పల్లీలు, అలాగే స్వీట్ కార్న్, అలాగే పెసర్లు మొలకలు, చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు వరకు ఇలా ఉప్పు వేసేసి తర్వాత సగం టీ గ్లాస్ వరకు నీళ్ళు వేసేస్తున్నాను. మనం దీంట్లో వేసిన ఉప్పు అంతా కూడా మంచిగా కలవాలి కాబట్టి ఇలా అంతా ఒకసారి కలిపేసి విజిల్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. విజిల్ కుక్కర్లో అయితే ఒక్కటే విజిల్ రానివ్వండి, మరీ ఎక్కువ విజిల్ వచ్చినా కూడా అన్నీ కొంచెం మెత్తగా అయిపోతాయి కాబట్టి ఒక్కటే విజిల్ వచ్చేసిన తర్వాత వీటిని స్టీమ్ తీసేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. విజిల్ కుక్కర్లో కాకుండా మామూలుగా ఉడకబెట్టినట్టయితే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను, ఉల్లిపాయలను కొంచెం చిన్న చిన్నగానే కట్ చేయాలి. తర్వాత మరీ చిన్నగా కట్ చేసిన కొత్తిమీర ఆకును కూడా వేసేస్తున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచిగా వేసేసి బాగా కలపాలి. ఇంకా కావాలంటే చాట్ మసాలా లేదంటే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనేమీ కూడా వేయట్లేదు. ఇవన్నీ కూడా వేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే అప్పటికప్పుడు ఈజీగా స్నాక్స్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా తొందరగా రెడీ అయిపోతుంది కాబట్టి ఈ రెసిపీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా పెసర్లు మొలకలు చేసినప్పుడు ఈ రెండు రెసిపీలను కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మొలకలు చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంది కాబట్టి మొలకలు కూడా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మామూలుగా పెసర్లు కాకుండా పెసర్లు కానీ శనగలు కానీ చేసుకున్నట్టయితే సేమ్ ఇలాగే చేసుకోవాలి. కాకపోతే వాటికి మొలకలు రావడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాటిని క్లాత్లో మూడేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలకు ఒకసారి నీళ్లు చల్లించుకుంటూ టూ డేస్ వరకైనా వాటిని ఉంచాలి. ఇంకా శనగలు అయితే ఇంకా కొంచెం లేట్ వస్తే వాటికి త్రీ డేస్ అయినా పడుతుంది కాబట్టి ఇలా ఏది నచ్చితే అలా చేసేసుకోండి. మీరు పెసర్లు కనుక చేసుకుంటే ఈ రెసిపీలను ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లోనే ఇలా మొలకలు చేసేసుకొని రెసిపీలను చేసుకుంటే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్లో ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.